హలో నమస్తే, this is Priya. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా వెడ్డింగ్ వీడియోస్ పెట్టట్లేదు అనుకుంటున్నారా? నెక్స్ట్ అదే వీడియో వస్తుంది. ఈ వీడియో ఏంటంటే నేను ఏదైతే మిస్ చేశానో వీడియోస్, ఆ వీడియోస్ అన్నీ ఒక్క వీడియో లాగా తయారు చేసి ఇప్పుడు వీడియో పెడుతున్నాను. ఫస్ట్ దగ్గర వీడియోస్ మిస్ అయ్యానని ముందే ఒక వీడియోలో చెప్పాను కదా, ఆ మిస్ అయిన వీడియోస్ అన్నీ నేను ఒక వీడియో లాగా తయారు చేసి పెడుతున్నాను అనమాట. యాక్చువల్గా మా కోడలు శ్రావ్యని త్రీ డేస్ పెళ్లి కూతురిని చేశారు. ఫస్ట్ డే ఏమో మా కోడల్ని, మా శ్రావ్యని వాళ్ళ మేనమామలు పెళ్లి కూతురిని చేసిండ్రు. సెకండ్ డే ఏమో శ్రావ్య వాళ్ళ పేరెంట్స్ పెళ్లి కూతురిని చేశారు, అంటే మా వదిన వాళ్ళు పెళ్లి కూతురిని చేశారు. అండ్ థర్డ్ డే ఏమో రిలేటివ్స్, నైబర్స్ ఉంటారు కదా పక్కన వాళ్ళు, అలా పెళ్లి కూతురిని చేశారు. అలా త్రీ డేస్ పెళ్లి కూతురిని చేసినాక ఈవినింగ్ పెళ్ళి కూరలు పట్టడము, ఆ తర్వాత నెక్స్ట్ డే ఐరోళ్ళ పూజ, పుస్తమట్టలు తేవడం, ఇవన్నీ ఫార్మాలిటీస్ ఉంటాయి కదా మన తెలంగాణలో, అవన్నీ ఈ వీడియోస్లో నేను చూపించబోతున్నాను. సో స్కిప్ చేయకుండా ఈ వీడియోని కంటిన్యూగా చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు నేను చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన నోటిఫికేషన్ బెల్ ప్రెస్ చేయండి. నేను ఇలా వీడియోస్ పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ వస్తుంది. సో వీడియోస్ చూడొచ్చు.
రామయ్య వస్తూ చేశాడో యమ్మ ఏదో మాయా.
సీతకి రాముడే సొంతమయ్యే చోటిది, నేలతో ఆకాశం వీయముందే వేళిది. మూడు ముళ్ళు వేస్తే మూడు లోకాలకి ముచ్చటొచ్చేనమ్మా. ఏడు అంగలేస్తే ఏడు జన్మాలకి వీడది సీతమ్మ. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు.
పవన జస్తుతి పాత్ర పావన చరిత్ర రవి సోమవర నేత్ర రమణీయ గాత్ర సీత కళ్యాణ వైభోగమే రామ కళ్యాణ వైభోగమే.
శుభం మనీలా అక్షింతలు అలా దీవెనలతో అటు ఇటు జనం హడావిడితనం తుళ్ళింతల ఈ పెళ్లిలో గిల్లలో పదందని బంధువులక్కటై సన్నాయిల సందడి మొదలై తదాస్తని ముడులు వేసే. సీతా కళ్యాణ వైభోగమే, రామ కళ్యాణ వైభోగమే. దూరం తరుగుతుంటే గారం పెరుగుతుంటే వణికే చేతులకు గాసుల చప్పుడు చప్పున ఆపుకొని గడేయగ మరిచిన తలుపే వెయ్యండని సైగలు తెలిపే క్షణాలిక కరిగిపోవా. సీతా కళ్యాణ వైభోగమే, రామ కళ్యాణ వైభోగమే.
తెల్ల తెల్లవారే వెలుగు రేఖలా, పచ్చ పచ్చ పచ్చి మట్టి బొమ్మలా, అల్లి బిల్లి వెన్న పాల నురగలా, అచ్చ తెలుగు ఇంటి పూల కొమ్మలా, దేవదేవుడే పంపగా ఇలా దేవతే మా ఇంట అడుగే పెట్టెనంట. బ్రహ్మ కళ్ళలో కాంతులే మా అమ్మలా, మా కోసం మళ్ళీ లాలి పాడేనంట. తెల్ల తెల్లవారే వెలుగు రేఖలా, పచ్చ పచ్చ పచ్చి మట్టి బొమ్మలా, ఎదచప్పుడు కదిరే మెడలో తాళవన, ప్రతి నిమిషం ఆయువునే పెంచైనా, కునుకప్పుడు కుదిరే నీ కన్నులలోన కలలన్నీ కాటుకనై చదివేనా, చిన్ని నవ్వు చాలే నంగ నాచికునా, ముల్లోకాలు మింగే మూతి ముడుపు దానా, ఇంద్రధనసు దాచి రెండు కళ్ళల్లోనా, నిద్ర చెరిపేస్తావే అర్ధరాత్రిరైనా. ఏ రాకాశి రసోనిది ఏ గడియల్లో పుట్టావేనైనా,
వచ్చిందమ్మా వచ్చిందమ్మా ఏడో
నా ఊహల్లో నా ఊరేగింది నువ్వమ్మా,
వచ్చిందమ్మా వచ్చిందమ్మా నిక్కిన చుక్కలమ్మ.
నా బ్రహ్మచర్యం బాకీ చెరిపేసిందమ్మా. ఏకాంతాలన్నీ ఏకాంతం లేక ఏకరువే పెట్టాయే ఏకంగా, సంతోషాలన్నీ సెలవన్నది లేక మనతోనే కొలువయ్యే మొత్తంగా, స్వాగతాలు లేని ఒంట్లో ఉండలేక, విరహం కనుమరుగయ్యే మనతో వేగలేక, కష్టం నష్టం అనే సొంత వాళ్ళు రాక, కన్నీరొంటరాయే నిలువ నీడలేక, ఎంత అదృష్టం నాదేనంటూ పగబట్టిందే నాపై జగమంతా. నచ్చిందమ్మా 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 జన్మ, నీలో సగమై బ్రతికే భాగ్యం నాదమ్మా. మెచ్చిందమ్మా మెచ్చిందమ్మా నుదుటిన కుంకుమమ్మ, ఓ వెయ్యేళ్ళ దీవించిందమ్మా. తెల్ల తెల్లవారే వెలుగు రేఖలా.
డోలు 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 బాజే, సంబరాలు షాది రోజే, మంతనాలు పెత్తనాలు చేస్తూ పెద్దవాళ్ళు వేసే పెళ్లి రుతులే.
ఢోలు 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 బాజే, డోలి మీద రాణి రాజే, చంద్రతాలు కంకణాలు మారే ఉంగరాలు చేరే పెళ్లి పెట్టలే.
Made for each other వీళ్ళు నూరేళ్ళు హాయిగా గడపమని వేదాలు.
పురుషోత్తమాయ నమః, దోక్షిదాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరనే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మమ అనుకోండి. ఉపాత్తా సమస్తాక్ష ద్వారా శ్రీ పరమేశ్వర బుద్ధిస్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే హిమవంతరుతో మార్గశీర్షమాసే శుక్లపక్షే చతుర్థ్యాం అద్య వాసరే గురువాసరే శుభవానుష్ఠానాం శుభతిథౌ యజమాన్ యజమానస్య గోత్రం ప్రసన్న గోత్రోద్భవస్య మాధవ్ నామధేయస్య ధర్మపత్ని అనితా నామ్యాః శ్రావ్యా శ్రేయా నామధేయస్య చెప్పాలి చెప్పాలి ఇక్కడ చెప్పాలి, ఒక కళ్యాణంలో చెప్పకూడదు అంతే.
ప్రసూన మాధవ్ అనిత శ్రావ్య శ్రేయ
శ్రేయా నామధేయస్య కుటుంబస్య పరివారస్య క్షేమ స్థైర్య ధైర్య వీర్య. మీ అమ్మ నాన్న ఉన్నారు చెప్పండి వాళ్ళ పేరు.
రాజారెడ్డి ఈశ్వరమ్మ.
రాజిరెడ్డి యశోదమ్మ నామధేయస్య ఈశ్వరమ్మ నామ్యాః కుటుంబస్య పరివారస్య క్షేమ స్థైర్య ధైర్య.
ఈశ్వరమ్మ.
ఎప్పుడైనా ఏ పూజ చేస్తేనే మనం అంతకు వినా మనం ఎన్ని బంగ్లాలు ఎన్ని కార్లు ఎన్ని ఉన్నా వాళ్ళ ఆశీర్వచనమే. అది మాత్రం ఎప్పుడు మర్చిపోకూడదు. అది పక్కన ఎప్పటికీ మనకు గుర్తు వస్తూ ఉండాలి. అమ్మ నాన్న ఇదంతా మీ దయ అని దండం పెట్టాలి. దేవుడు తర్వాత మొదలు వాళ్ళే. కుటుంబస్య పరివారస్య క్షేమస్థైర్య ధైర్య భయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం అనండి. మమ కుమారి వివాహ అంగభూత గౌరీ పూజాం ఘటికా పూజాం కరిష్యే. ఘటిక అంటే ఐరాణుడు, అంటే మట్టితో చేసినటువంటి కుండను ఘటిక అంటారు సంస్కృతంలో. ఆ పూజ చేస్తున్నాను సంకల్పం చేశారు. ఓకేనా? కలశ పూజాం కరిష్యే. కలశముల అక్షంతలు వేయండి ముగ్గురు. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రసమాజిత మూలే రత్నస్థిత. పసుపు కుంకుమ వేయండి. పసుపు కుంకుమ అక్షతలు గంధం. వృక్షోద సాగర సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేద సామవేదోక్య ధరుణ అంగై సహిత సర్వే కలశాం సమాసిత. గట్టిగా పట్టుకో. అంగై సహిత సర్వే కలశాం సమాసిత గాయత్రీ దేవ సావిత్రి శాంతి పుష్టికరే తథా ఆజాంత కలశ పూజార్థం దురదక్షరకారక. అక్కడికి వెళ్ళి ఫోటో వీళ్ళు ముగ్గురు వస్తారు. గంగే జమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. ఇట్లా ముట్టుకోండి. గంగే జమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ. కలశోదకేన పూజా ద్రవ్యాన్ని దేవం ఆత్మానం సంప్రోక్ష్య.